కొంచెం మాధవరావు గారికి. అందువల్లనే ఈయనకి బ్రాహ్మణులకు సహాయం చేయాలి అనేటువంటిది ఆ బుద్ధి అనేటువంటిది పుట్టిందనమాట. 97 సార్లు సహాయం చేయటం సామాన్యం కాదు. ఎంతోమంది బ్రాహ్మణులకి వివాహాలు కూడా చేయించారు ఆ మహానుభావుడు దగ్గరుండి, పైసా ఖర్చు లేకుండా ఉచితంగా వివాహాలు చేయించారు. ఆ తర్వాత ఎంతో మందికి ఉపనయన కార్యక్రమాలు చేయించాడు. ఎంత కరోనా కష్టకాలంలో తినడానికే తిండి లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళకి ఎంతో మందికి ఇంటద్దలు లేనటువంటి ఇంటద్దలు కట్టించడం, తర్వాత ఈ విధంగా ఇప్పుడు మీరు చూశారు కదా, బ్రాహ్మణులందరికీ కూడా బాధపడేటువంటి వాళ్ళందరికీ కూడా వితరణ సహాయ సహకారాలు చేయడం దాతా సహాయం ద్వారా చేశారు. ఎందుకంటే ఇచ్చే వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉండాలి. మనం ఇచ్చినటువంటి డబ్బులు అవి ఉపయోగపడతాయని నమ్మకం ఉంటేనే ఇస్తారు. ఇక్కడే కాదు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఎంతో మంది మాధవరావు గారికి ఫోన్ చేసి మా తరఫున ఇవ్వండి అని ఫోన్ చేస్తున్నారు. మరి వేరే వాళ్ళ మీద నమ్మకం లేకుండా ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి ఇస్తున్నారు అనమాట. కాబట్టి మాధవరావు గారు ఇప్పుడు ఒక మాట చెప్పారు మనందరికీ కూడా. ఒక రకం కొంచెం బాధ, ఇంకో రకంగా ఆనందం, ఒక్కంట కన్నీరు ఒక కంట పన్నీరు అన్నట్లుగా 97 సార్లు చేశారు, ఎన్నో సేవాభావం చేశారు. నా వయసు మీద పడినటువంటి కారణంగా ఇంక నేను చేయలేకపోతున్నాను, ఇంకెవరైనా ఈ కార్యక్రమాన్ని చేపట్టండి అని అన్నారు. కానీ ఆయనకి ధైర్యం ఉంది, ఆ ధైర్య గుణం ఉండి ఎంతకాలమైనా కానీ చేయగలరు. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి ధైర్య గుణం ఇంకా పెంపొందాలని మా గ్రహీతల అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, మాధవరావు గారు విరమించుకున్నా కానీ వారి వేరే వాళ్ళు చేపట్టినా కానీ వారి యొక్క సలహాలు అనేటువంటి తప్పనిసరిగా ఉంటాయి. అంటే మాధవరావు గారే చెయ్యాలి అని అందరం కూడా కోరుకుంటున్నాం. వయసు పడిన కారణంగా చేయలేకపోతూ అన్నాము అని ఆయనే చెప్పారు. కానీ ఎవరు చేసినా కానీ వారి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. వారి చేతుల ద్వారానే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని మరొకసారి గ్రహీతలందరి తరఫున మాధవరావు గారికి, వారికి సహాయం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. Please subscribe our channel.